రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిన తరుణంలో సీఎం బస్ యాత్రలో కొన్ని మార్పులు చేయనున్నట్లుగా తెలుస్తుంది. దాడిపై నివేదిక ఇచ్చారు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రానా టాటా. ఈ నివేదికను ఈసీకి అందించినట్లుగా తెలుస్తుంది. పలువురు పోలీసు అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గజమాలలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. జగన్ బస్కు కొద్ది దూరంలో జనముండేలా బారికేడ్లు ఏర్పాటు చేయనున్నారు. మళ్లీ ఇలాంటి దాడులు రిపీట్ కాకుండా పటిష్ట చర్యలు చేపట్టినట్లుగా కనిపిస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిన తరుణంలో సీఎం బస్ యాత్రలో కొన్ని మార్పులు చేయనున్నట్లుగా తెలుస్తుంది. దాడిపై నివేదిక ఇచ్చారు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రానా టాటా. నివేదికను ఈసీకి అందించినట్లుగా తెలుస్తుంది. పలువురు పోలీస్ అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గజమాలలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. జగన్ బస్కు కొద్ది దూరంలో జనం ఉండేలా బారికేడ్లు ఏర్పాటు చేయనున్నారు. మళ్లీ ఇలాంటి దాడులు రిపీట్ కాకుండా పటిష్ట చర్యలు చేపట్టినట్లుగా కనిపిస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చెప్పండి.
లక్ష్మి, ప్రస్తుతం సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన జరిగినటువంటి రాయిదాడి ఘటన తర్వాత భద్రతకు సంబంధించినటువంటి అంశం కూడా ఒక రకంగా ఆందోళనకరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి పలు ఘటనలను ఆధారంగా చేసుకొని భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పోలీసు యంత్రాంగం, నిఘా వర్గాలు కూడా పలు సూచనలు చేసినట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే బస్సు యాత్ర ప్రారంభమైన చోట ఒక చోట ముఖ్యమంత్రి పైన నేరుగా చెప్పు విసిరేటువంటి ప్రయత్నం జరిగింది. ఆగంతకులు దుస్సాహసానికి ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే అది సీఎం దరిదాపులో రాకపోవడంతో ఎటువంటి ప్రమాదం జరిగినటువంటి దాఖలాలు లేవు. ఈ వ్యవహారంతో పాటు ఈరోజు రాత్రి జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి బస్సు యాత్రలో ఉండగా ఆయనపై నేరుగా రాయితో అటాక్ చేయడం, ఆయన కంటి పైన గాయం కావడం, ఈ పరిణామాలన్నీ కూడా కొంతవరకు ఆందోళనకరంగా మారినటువంటి నేపథ్యంలో జగన్ భద్రతకు సంబంధించినటువంటి అంశంపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా చెప్తుంది. ఇప్పటికే సిద్ధం సభలో భారీ ఎత్తున నిర్వహించారు. భారీ ఎత్తున లక్షలాది మంది అభిమానులు, పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు తరలి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి వేదికను ఏర్పాటు చేశారు. ఆ వేదిక మీదుగా జగన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలుసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అదేవిధంగా బస్సు యాత్రకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేశారు. బస్సులోనే ఉండి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అభిమానులు, కార్యకర్తలు ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. బస్సు లోపల ఉన్నంత వరకు వాతావరణం బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు ఎండాకాలం కూడా కలిసి రావడంతో కొంతవరకు కొన్ని సందర్భాల్లో కొంతమంది జనాభా కానీ అభిమానులు కానీ భారీ ఎత్తున వచ్చినప్పుడు బైక్ పైకి వచ్చి జగన్ వారికి అభివాదం చేయటం, లక్షలాదిగా తరలి వచ్చినటువంటి పార్టీ కేడర్ని ఉత్సాహపరిచేటువంటి క్రమంలో భాగంగా ఆయన బస్సు పైకి ఎక్కి అభివాదం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే అటువంటి సందర్భాల్లో కొంతవరకు కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుందన్నటువంటి ఒక సంకేతాన్ని కూడా నిఘా వర్గాల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సీఎంకి భారీ ఎత్తున భద్రతా బలగాలు ఉంటాయి, ప్రత్యేక దళాలు ఆయన నిరంతరం పర్యవేక్షిస్తుంటారు, ఆయన భద్రతకు సంబంధించినటువంటి అంశాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. బస్సు పైన ఎక్కినా కూడా మినిమం 4 నుంచి 6 వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పోలీసు బలగాలు ఆయనకు రక్షణగా నిలబడుతున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే రాత్రి సమయంలో జరిగినటువంటి ఘటన కావడంతో ఎటు నుంచి రాయి వచ్చిందన్నది కూడా ఎవరు కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి. ఇంకోవైపు లైట్ ఫోకస్ అంతా కూడా జగన్ వైపే ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో సడన్గా రాయి వచ్చినటువంటి సమయంలో దాన్ని నియంత్రించడం ఎవరికి వీలు కానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ ఘటన తర్వాత కొంతవరకు కూడా భద్రతకు సంబంధించినటువంటి అంశాన్ని మరింత కట్టుదిట్టం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సమీక్ష నిర్వహించి ఇప్పటికే పోలీస్ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా నివేదికను కూడా అందజేశారు. ఈ నివేదిక నేరుగా ఈసీకి అందినటువంటి దాఖలాలు ఉన్నాయి. సిఈసి ఈ వ్యవహారం పైన సమీక్ష జరిపినటువంటి పరిస్థితి ఉంది. అసలు జరిగినటువంటి దాడి పరిణామాలు ఒక ఎత్తు అయితే ఆయన కల్పించినటువంటి భద్రత ఎలాంటి కోటరీలో, ఎలాంటి భద్రతా కోటరీలో జగన్ ముందుకు వెళ్తున్నారు, భద్రతకు సంబంధించినటువంటి అంశం ఎలా ఉంటుంది అన్నది కూడా దానిపైన కూడా నివేదిక ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. నిత్యం ఎంతమంది పోలీసు బలగాలు జగన్ వెంట ఉంటున్నాయి, ఆయనకు రక్షణగా ఉండేటువంటి క్రమంలో ఉపయోగిస్తున్నటువంటి పరికరాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఈ నివేదికలో పోలీస్ కమిషనర్ పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. ఇంకోవైపు భద్రతకు సంబంధించి ఎంతమంది వినియోగిస్తున్నామన్నది కాదు, ఎంత కట్టుదిట్టమైనటువంటి భద్రత కల్పిస్తున్నామన్న దానిపైన కూడా ఇక్కడ చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం ఈసీ కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో భద్రతకు సంబంధించినటువంటి అంశంలో పూర్తిగా కట్టుదిట్టంగా ఉన్నప్పటికీ కూడా రాత్రి సమయంలో చీకటి పడిన తర్వాత జరిగినటువంటి పరిణామాన్ని దీన్ని పరిగణించాలి. అట్ the same time ఇతర జిల్లాల్లో అంటే 14-13 రోజులుగా జరిగినటువంటి బస్సు యాత్రకు సంబంధించినంత వరకు కూడా రూటు షెడ్యూల్ అంతా కూడా ఒక రకంగా ఉంది. మొదట ఉదయం నుంచి బస్సు యాత్ర, సాయంత్రం ప్రత్యేకమైనటువంటి సభ నిర్వహించడం అనేది పార్లమెంట్ పరిధిలో జరిగేటువంటి నిరంతర షెడ్యూల్. అయితే నిన్న జరిగినటువంటి బస్సు యాత్రకు సంబంధించినంత వరకు కూడా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా పూర్తిగా బస్సు యాత్రకే ప్రాధాన్యత ఇచ్చారు. ఎక్కడ కూడా సభ నిర్వహించినటువంటి దాఖలాలు. అందులో భాగంగానే రోడ్ షోకి కొంతవరకు కూడా ముందుకు వెళ్ళాలన్నటువంటి ఒక ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే సింగ్నగర్ పరిసర ప్రాంతాలకు వచ్చినప్పుడు కూడా ఈ రాయి వేసినటువంటి దాడి జరిగినటువంటి ఘటన జరిగిందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా నివేదికలో పేర్కొన్నారు పోలీస్ కమిషనర్. ఈ వ్యవహారాన్ని కూడా ఈసీ పరిశీలిస్తున్నటువంటి షెడ్యూల్ పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరిగిన జిల్లాల్లో జరిగినటువంటి బస్సు యాత్ర ఒక ఎత్తు అయితే నిన్న ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి బస్సు యాత్ర నిర్వహణ ఒక ఎత్తుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ కారణంగానే ఊహించని ఘటనగానే దీన్ని పరిగణించాలి. భద్రత విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడినటువంటి దాఖలాలు లేవు. భద్రతా సిబ్బందిని కూడా ఎప్పటికప్పుడు మోహరిస్తున్నాము, ఎప్పటికప్పుడు షిఫ్ట్ల వారీగా వాళ్ళందరికీ కూడా విధులు నిర్వహిస్తున్నాము అన్నటువంటి ఒక ఒక నివేదికలో కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర జరిగేటువంటి ప్రాంతాల్లో పూర్తిగా బిల్డింగ్లు కానీ ఎత్తైన ప్రాంతాలు కానీ ఏవైనా ఉన్నాయో కూడా వాటిపైన కూడా నిఘా పెట్టాము. అక్కడ కూడా పోలీస్ సిబ్బందిని నియమించినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ బిల్డింగ్ల పైన గురించి కూడా నిఘా వ్యవస్థ పనిచేస్తున్నటువంటి క్రమంలో చీకటి అంటే రాత్రి సమయంలో చీకటిని ఆధారంగా చేసుకుని విసిరినటువంటి రాయిగా దీన్ని పరిగణిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశం పైన ఈసీ కూడా పరిశీలన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా జరిగినటువంటి దాడి ఘటన విషయంలో పోలీసుల పైన వస్తున్నటువంటి విమర్శలు, సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి జగన్కి భద్రత కల్పించిన విషయంలో ఆయన పైన రాయి పడేంత వరకు కూడా పోలీసు వర్గాలు కావచ్చు, నిఘా వర్గాలు కావచ్చు, ఎలాంటి విధులు నిర్వహిస్తున్నారు, ఆయనపై జరిగినటువంటి దాడిని అరికట్టడంలో పోలీసులు ఎంతవరకు సఫలీకృతం కాగలరు, నిన్న జరిగినటువంటి దాడి ఘటన తర్వాత పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటే దాడి జరగకుండా ఉండేదన్న దానిపైన కూడా ఈసీ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే ఎవరైతే కీలకమైనటువంటి నాయకులు ఉన్నారో, ప్రతిపక్ష నేత కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధంలో పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భద్రతను మరింత కట్టుదిట్టం చేయాలన్నటువంటి ఒక సంకేతాన్ని, ఒక ఆదేశాన్ని కూడా ఈసీ నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు సభకు కూడా భారీ ఎత్తున బలగాలను మోహరించారు. ఇద్దరు డిఎస్పీలతో పాటుగా దాదాపుగా 150కి పైగా పోలీసు బలగాలు కేవలం చంద్రబాబు పరిసర ప్రాంతాల్లోనే ఉండే విధంగా, చంద్రబాబు ఎక్కడైతే తిరుగుతారో అక్కడే ఆయనకి భద్రత కల్పించే విధంగా కూడా ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను కూడా అందుబాటులో తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నివేదికను బేస్ చేసుకుని, పోలీస్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకుని చర్యలు ఉంటాయి అని కూడా అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. నిజంగా కానీ చర్యలు ఉంటే అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది, సింగనగర్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఉండేటువంటి ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి ఇతర డిఎస్పీలకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వారిపైన ఎలాంటి చర్యలు ఉంటాయని కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారాయి. ఈ వ్యవహారంలో అయితే ఇప్పటికే అధికార పార్టీ పోలీసులు వైఫల్యం లేదు అన్నటువంటి ఒక అభిప్రాయం అధికార పార్టీ నుంచి వ్యక్తమైంది. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున గతంలో సిద్ధం సభలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా భారీ ఎత్తున లక్షలాది మంది తరలి వచ్చినా కూడా ఎక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగినటువంటి దాఖలాలు లేకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు భద్రత కల్పించారు. ఇప్పుడు బస్సు యాత్రలో కూడా నిన్న జరిగినటువంటి ఘటన, అది కూడా చీకటి పడిన తర్వాత రాత్రి జరిగిన ఘటనగా పరిగణన తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
కాబట్టి ఈ వ్యవహారం పైన ఎలాంటి చర్యలు ఉంటాయి, ఇచ్చినటువంటి నివేదిక పైన ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది.